హలో గాయ్స్, నమస్తే. Welcome to Crazy Vijay YouTube channel. ఈరోజు మన వీడియో ఏంటంటే గండి క్షేత్రాన్ని అయితే చూపించబోతున్నాను. చుట్టుపక్కల రాయలసీమలో గండి అంటేనే ఫేమస్, కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. గండిలో శ్రావణమాసాలు అయితే జరుగుతాయి. అప్పుడైతే ఒక మంచి వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను, వెయిట్ చేయండి దానికోసం కూడా నెక్స్ట్ ఇయర్ వరకు. ఇప్పుడు ఈ వీడియోని అయితే చూసేద్దాం పదండి. ఇంకా
భారతదేశంలో దేవాలయాలకు కొదవలేదు. అయితే విశిష్టమైన దేవాలయాలలో ఒకటి కడప జిల్లాకు చెందిన గండిలోని వీరాంజనేయ స్వామి దేవాలయం. ఇక్కడ రెండు కొండల మధ్యలో ఒక బంగారు తోరణం అయితే ఉంటుంది. అది కేవలం మహనీయులకు మాత్రమే కనిపిస్తుందట. ఒక విషయం ఏంటంటే ఇక్కడ వాళ్ళు చెబుతున్నది, ఆ బంగారు తోరణం ఎవరికైనా కనిపిస్తే వాళ్ళు 6 నెలల్లో చనిపోతారని ఇక్కడున్న వాళ్ళైతే చెబుతున్నారు. అంతేకాకుండా ఇక్కడ సజీవమైన ఆంజనేయ స్వామిని దర్శించుకోవచ్చు. ఇక్కడ స్వామివారికి ఒక పాదానికి చిటికిన వేలు ఉండదు. ఆ చిటికిన వేలును చెక్కేందుకు ఎవరు ప్రయత్నించినా స్వామివారి విగ్రహం నుంచి రక్తం వస్తుంది. అందుకే ఇక్కడ స్వామిని సజీవ ఆంజనేయ స్వామిగా పిలుస్తారు. అంతేకాదు, ఈ వీడియోలో చాలా సమాచారం ఉంది, స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూడండి. అలాగే మన క్రేజీ విజయ్ యూట్యూబ్ ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి.
అంజనీపుత్రుడైన హనుమంతుడిని ఐశ్వర్యకారకుడిగా భావిస్తారు. ఆయన ఉన్న చోట లక్ష్మి కూడా కొలువై ఉంటుందని హిందువులు అనాదిగా నమ్ముతున్నారు. అందువల్లే ఆయన్ను నిత్యం పూజిస్తారు.
ముఖ్యంగా శ్రావణ శనివారాల్లో ఆయనకు పూజలు చేయడం వల్ల ఇంట్లో ఐశ్వర్యం తాండవిస్తుందని నమ్ముతారు. అందుకు ప్రతీకగా ఆంజనేయ క్షేత్రాల్లో శ్రావణ మాస ఉత్సవాలు బాగా జరుగుతాయి.
ఈ గండిలో ఉన్న వీరాంజనేయ స్వామికి శ్రావణ మాసంలో 4 శనివారాలు ప్రత్యేక ఉత్సవాలు కన్నుల పండువగా నిర్వహిస్తారు. వివిధ రాష్ట్రాల నుంచి వేలల్లో భక్తులు తరలివస్తారు. అసలు ఆ స్వామి ఇక్కడ వెలసి ఉండడానికి ప్రధాన కారణం ఆ శ్రీరాముడే. త్రేతాయుగంలో రాముడి భార్యను సీతను రావణాసురుడు అపహరించిన విషయం అందరికీ తెలిసిందే. ఆ సమయంలో సీత కోసం రాముడు చాలా చోట్ల తిరుగుతాడు. అయితే ఆయనకు ఎక్కడా సీత కనిపించదు. ఈ నేపథ్యంలో లక్ష్మణుడితో సహా శ్రీరాముడు ప్రస్తుత గండి క్షేత్రానికి చేరుకుంటాడు. గండి క్షేత్రానికి చేరుకున్న ఆ శ్రీరాముడిని తన మర్యాదలు స్వీకరించమని వాయుదేవుడు కోరతాడు. అయితే వాయుదేవుడు అడిగిన ఆ మాటను శ్రీరాముడు సున్నితంగా వద్దు అని చెప్తాడు.
ఎందుకంటే ప్రస్తుతం నేను సీతాన్వేషణలో ఉన్నానని, ఎట్టి పరిస్థితిలోనూ సమయం వృధా కానివ్వనని వాయుదేవునికి శ్రీరాముడు చెబుతాడు. అయితే సీత దొరికిన తర్వాత తప్పకుండా ఇక్కడికి మళ్ళా వచ్చి నీ మర్యాదలు స్వీకరిస్తానని రాముల వారు అయితే వాయుదేవునితో చెప్తాడు. అనుకున్నట్లుగానే శ్రీరాముడు సీతను శ్రీలంకలో రావణుడు ఉంచాడని తెలుసుకుంటాడు.
ఆ తర్వాత రామాయణ యుద్ధంలో శ్రీరాముడు రావణుని వధిస్తాడు. అటుపై అయోధ్యకు బయలుదేరుతాడు. దీంతో వాయుదేవుడు సీత, రామ, లక్ష్మణులకు స్వాగతం ఏర్పాటు చేస్తాడు. వారు గండి క్షేత్రానికి వస్తున్న విషయం తెలుసుకొని అక్కడ తన తపోశక్తిని వినియోగించి ప్రకృతిని అందంగా తీర్చిదిద్దుతాడు. ముఖ్యంగా గండి క్షేత్రానికి దగ్గరగా బంగారు తోరణాన్ని నిర్మిస్తాడు. రెండు కొండలను వేరు చేసే పాపాగ్ని నదిపై నిర్మించిన ఆ బంగారు తోరణం సూర్యరశ్మి సోకి విభిన్న అందాలతో శ్రీరామచంద్రుడికి స్వాగతం పలుకుతుంది. ఇక్కడి ప్రకృతి అందాలకు శ్రీరామచంద్రుడు, సీత, లక్ష్మణుడు పరవశించిపోయి మర్యాదలు స్వీకరించడానికి ఈ గండి క్షేత్రంలో కొద్దిసేపు ఆగుతారు. ఆ ముచ్చట ఈ ముచ్చట చెప్పుకుంటూ కాలం గడుపుతారు. అంతేకాకుండా ఆ సమయంలో తనకు యుద్ధంలో సహాయం చేసిన హనుమంతుడిని తలుచుకుంటూ శ్రీరామచంద్రుడు హనుమంతుడి విగ్రహాన్ని అందంగా చెక్కుతాడు. ఇంతలో అయోధ్యకు చేరే సుముహూర్తం దగ్గర పడుతుందని తెలుసుకున్న శ్రీరాముడు ఆ ఆంజనేయుడి విగ్రహాన్ని పూర్తి చేయకుండానే అయోధ్యకు బయలుదేరతాడు. ఇందుకు ప్రతీకగా ఇక్కడ ఆంజనేయుడి కాలికి చిటికెన వేలు ఉండదు. కొద్ది రోజుల తర్వాత ఒక భక్తుడు అక్కడ చిన్న గుడి కట్టి ఆ విగ్రహానికి పూజలు చేయడం మొదలుపెట్టాడు. స్వామి కాలికి చిటికెన వేలు లేదని గమనించిన ఆ భక్తుడు శిల్పాలను చెక్కే వారిని పిలిపించి ఆ చిటికెన వేలును చెక్కించాలని చూస్తాడు. కానీ ఆ చెక్కే సమయంలో చిటికిన వేలు దగ్గర రక్తం అయితే కారుతుంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ చూసి ఆశ్చర్యానికి గురవుతారు. అప్పటి నుంచి దాన్ని అలాగే వదిలేస్తారు. వాయుదేవుడు కట్టిన ఈ బంగారు మామిడాకుల తోరణం అదృశ్య రూపంలో శాశ్వతంగా నిలిచిపోయిందని భక్తులు ఇప్పటికీ నమ్ముతారు. ఇందుకు ఉదాహరణ 18వ శతాబ్దంలో అప్పటి మద్రాసు రాష్ట్రంలో దత్తమండలాలకు కలెక్టర్గా ఉన్న సర్ థామస్ మన్రోకు ఈ బంగారు తోరణం కనిపించింది. కనిపించిన 6 నెలలకు తను మరణించాడు. శ్రీరాముడు వాయుదేవుడు ఉన్న గండి క్షేత్రానికి వచ్చింది శ్రావణ మాసాల్లోనే. అందుకే ఇక్కడ శ్రావణ మాసంలో ప్రత్యేక పూజలు చేస్తారు. చివరి శనివారం వీరాంజనేయుడికి ఒంటిపై పురవీధుల్లో ఊరేగిస్తారు. ఎవరైనా ఈ గుడి దగ్గరికి రావాలనుకుంటే గండి నుంచి 55 కిలోమీటర్లు అయితే ఉంటుంది. వేంపల్లికి చేరుకుని అక్కడి నుంచి గండికి చేరుకోవచ్చు. ఇందుకు నిత్యం ప్రభుత్వ, ప్రైవేటు బస్సులతో పాటు ఆటోలు, జీపులు అందుబాటులో ఉంటాయి. అలాగే ఇక్కడ వాయుదేవుడు తపస్సు చేసిన గుహ అయితే ఒకటి ఉంది. ఆ గుహ వీడియో కావాలనుకుంటే కింద కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను ఆ వీడియోను తీస్తాను. మేమైతే ఇప్పుడు అక్కడికి 2:30కి వెళ్తున్నాము. మామూలుగా 2:30కి గుడి క్లోజ్లో ఉంటుంది. 3 అయ్యేసరికి మళ్ళీ గుడిని అయితే ఓపెన్ చేస్తారు. అప్పుడైతే మేము దర్శనానికి అయితే వెళ్తాము. గుళ్ళో కెమెరాలు not allowed కాబట్టి గర్భగుడిలో అయితే వీడియో అయితే చూపించలేను. బయట అయితే చూపిస్తాను, బయట మాత్రం చూడండి. అలాగే మన వీడియోను మీ ఫ్రెండ్స్కి గ్రూప్లలో షేర్ చేయండి, నాకు కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ ఇంకా కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. ఇంకా వీడియోని అయితే చూసేద్దాం పదండి.
మేము ఇప్పుడు గుళ్ళకైతే వచ్చేసాము. ఇంకా బండ్లు పార్కింగ్ చేసేసాము. ఇక్కడ గుడి ఓపెన్ చేసేంత వరకు ఇంకా వెయిట్ చేయాల్సిందే. దూరం నుంచి వచ్చే వాళ్ళకు ఇక్కడ రూమ్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి. దాన్ని ఎలా బుక్ చేసుకోవాలో ఏమేమో నాకైతే తెలియదు, ఇక్కడికి వచ్చి కనుక్కోండి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ చూడడానికి ఆంజనేయ స్వామి గుడి ఒక్కటే అనుకుంటున్నారేమో, పక్కనే ఒక శివాలయం కూడా ఉంది. అలాగే శనీశ్వరుని గుడి కూడా ఉంది. చూడాలి అనుకున్న వాళ్ళు వెళ్ళి చూడొచ్చు. ఇంకా గుడి అయితే ఓపెన్ చేసినారు. మేము కూడా దర్శనానికి అయితే కాళ్ళు మొగలు పెట్టుకుని పోతున్నాము.
నా తీయొచ్చులే వీడియోనా? ఇటు పెట్టి అట్నే ఇటు పెట్టినావా? ఎగురు ఏంలే.
దర్శనం అయితే చేసుకున్నాము. లడ్లు తీసుకుందామని ఇక్కడికి వచ్చాము. ఒక లడ్డు వచ్చి 50 రూపాయలు. ఇక్కడ పక్కన కౌంటర్ ఉంటుంది, ఇక్కడ తీసుకోవచ్చు.
పులిహోర ఉందా?
ఆ స్లిప్ తీసుకొని వచ్చి ఇక్కడ చూపిస్తే లడ్లు ఇస్తారు.
కొంచెం మాత్రమే ఉంటుందా?
Hey.
ఆ గుడి రెడీ చేస్తున్నారు కదా, లేని వాళ్ళే అడగాల్సిందే.
ఏ రా చూస్తూనే ఉన్నావా?
ఆ.
అలా.
ప్రస్తుతానికైతే గుడి ఇంకా వర్క్ జరుగుతుంది. స్వామిని పక్కన షెడ్లో అయితే పెట్టారు, అక్కడే దర్శనం చేయిస్తున్నారు అందరికీ. ఇక్కడ గుడి అయితే ఇంకా రెడీ అవుతూనే ఉంది, చూడండి వర్క్ జరుగుతుంది.
చూడు మిత్రమా, వద్దులేరా. ఏరా చిన్నగా అయిపోయింది లడ్డు.
ఇంకా వీడియో అయితే ఇంతే. మర్చిపోకుండా మన ఛానల్ని వెళ్తూ వెళ్తూ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి, నాకు కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. ఉంటాను మరి, అయితే ఇంకొక మంచి వీడియో అయితే కలుద్దాం.